హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Evening అయితే మా వారు వాక్ కానీ రన్నింగ్ కానీ వెళ్తుంటారు. నేను ఫస్ట్ అయితే ఇక్కడ షిఫ్ట్ అవ్వకముందు నాకు అక్కడ ప్లేస్ కన్వీనియంట్గా ఉండేది కాబట్టి ఎర్లీ మార్నింగ్స్ ఫోర్ ఓ క్లాక్కి వాక్కి వెళ్ళేదాన్ని, అలాగే నైట్ వాక్కి వెళ్ళేదాన్ని. ఇక్కడికి ఎక్కడైతే ఇప్పుడు మనం కలకత్తాలో కమాండ్ హాస్పిటల్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యామో ఇక్కడ ప్లేస్ అంత కన్వీనియంట్గా ఉండదు వాక్ చేయాలంటే. అందుకోసం అనేసి నేను ఇక్కడికి వచ్చాక అసలు వాక్ చేయడమే తగ్గించేశాను. చూస్తే అర్థమవుతుంది, వెయిట్ కూడా కొంచెం గెయిన్ అయ్యాను నేను. ఇంకెప్పుడైనా మార్కెట్కి అలా వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలి అని అనుకుంటే అప్పుడు మా వారితో పాటు కలిసి వాకింగ్ లాగా వెళ్తానమాట. ఈవినింగ్ టైంలో అలాగా సిక్స్ ఆ టైంకి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొస్తాను. ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. నాకు చాలా ఈజీగా నడిచేస్తాను. టూ త్రీ కిలోమీటర్స్ అయితే నాకు వాకింగ్ బాగా అలవాటు కాబట్టి నాకు పెద్ద డిస్టెన్స్ అనిపించదు. ఇంకా ఆయనతో పాటు వెళ్ళేసి కావాల్సిన థింగ్స్ అన్నీ తెచ్చుకుంటాను. ఆ చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ వెళ్ళగా వెళ్ళిన ప్రతిసారి అలాంటివి తీసుకొస్తాను పాప కోసం. నేనైతే ఇక్కడ లైనింగ్స్ కోసం వచ్చాను. ఇక్కడ నేను బ్లౌజెస్ ఎవరి అయినా స్టిచ్ చేస్తే లైనింగ్స్ నేనే తెచ్చి వేస్తుంటానమాట. అలాగే పాపకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఒక చిన్న డాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది స్కూల్లో, దానికోసం కూడా డ్రెస్ కావాలి. వాళ్ళు ఆ టైంకి డ్రెస్ అయితే చెప్పారనమాట, గ్రీన్ పటియాలా వైట్ కుర్తీ అనేసి. ఇంకా అది బయట తెప్పించడం ఎందుకు, అమౌంట్ వేస్ట్ అనవసరంగా, క్లాత్ తీసుకొని ఎటు నేనే స్టిచ్ చేద్దామనేసి ముందు చూసుకుంటున్నాను క్లాత్ ఎక్కడెక్కడ బెటర్గా దొరుకుతుంది అంటే వన్ డే కోసమే కదా అనేసి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ అమౌంట్ వేస్ట్ అవ్వకుండా కొంచెం బెటర్గా వచ్చేలాగా చూసుకుంటున్నాను రెండు మూడు షాప్స్ తిరిగేసి. ఈ మధ్య కాలంలో stitching కి ఎన్ని బట్టలు వస్తున్నాయో అంటే నేను తీసుకోవాలా కానీ డే అంతా కూడా వర్క్ ఉంటుంది. కానీ నాకు అంత ఫెసిలిటీ అంత బాగోదనమాట, కూర్చొని స్టిచ్ చేసే అంత ఏం కంఫర్ట్గా ఉండదు. పైగా ఎలక్ట్రానిక్ మెషిన్ కూడా అంత ఎక్కువగా కూడా యూజ్ చేయకూడదు. డే అంతా యూజ్ చేస్తే అది తొందరగా రిపేర్ అవుతాయి. అవి ఇవి ఈ హోమ్ పర్పస్ యూస్ చేస్తాం కదా, ఆ మెషిన్స్ గురించి చెప్తున్నాను. మిగతా పెద్ద పెద్ద మిషన్స్ అలాంటివి కాదు, ఇవి నేను యూజ్ చేసేవి. మహా అయితే రోజుకు ఒక రెండు బ్లౌజులు అయితే కుట్టుకోవచ్చు, అంతకు మించి కూడా స్టిచ్ చేయకూడదు. పైగా నాకు చాలామంది అడుగుతారు మీ కటింగ్ stitching వీడియో ఒకసారి పెట్ట పెట్టరా అనేసి. ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతారు, ఏదైతే నేను ఆన్లైన్లో నేర్చుకున్నాను కదా మీరు అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నారా అనేసి. నేను చాలామందికి చెప్పేది ఇప్పుడైతే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వద్దు. నేను జాయిన్ అయిన క్లాసెస్ అయితే నేను నేర్చుకున్నప్పుడు వాట్సాప్లో క్లాసెస్ ఇచ్చేవాళ్ళు. Triple nine forty five days అంటే అంటే దగ్గర దగ్గర ఓ టూ మంత్స్ వేసుకోండి, మధ్య మధ్యలో హాలిడేస్ అవన్నీ కలిపి. అప్పటి వరకు ఆ టూ మంత్స్ వరకే లింక్స్ ఉంటే తర్వాత లింక్స్ ఉండవు. ఆ లోపు బాగా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా నేర్చుకోవాలని అలాగ అనుకున్న వాళ్ళు నేర్చుకునేవాళ్ళు. టైం కుదరలేదు అనుకున్న వాళ్ళు అనుకోండి స్కిప్ చేసేవాళ్ళు, తర్వాత వాళ్ళు ఓపెన్ చేసి అవి చూసుకోవడానికి ఆ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉండవు. త్రిబుల్ నైనే కాబట్టి ఓకే అని అనిపించింది. వేరే వాళ్ళ మన వర్క్ చెక్ చేసి అది కరెక్టా కాదా అనేసి మనకు చెప్తారు కదా, త్రిబుల్ నైన్ కాబట్టి ఓకే అనిపించింది. ఇప్పుడు ప్రెజెంట్ ఫీజు ఫైవ్ థౌజండ్ అంట. అంటే ఇప్పుడు ఆ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు పెడుతుంటారు కదా ఫీజు పెరిగిందక్క అనేసి. మరి ఫైవ్ థౌజండ్ అంటే అంత వర్త్ అయితే కాదు, దానికైతే నేను జాయిన్ అవ్వద్దని అని చెప్తాను. ఎందుకంటే మంచిగా వేదా టైలర్స్, అలాగే మా వీడియోస్, ఇంక ఈ మధ్య రీసెంట్గా ఒక వీడియో చూ ఒక ఛానల్ చూశానబ్బా. అలాగా చాలా ఛానల్స్ ఉన్నాయి మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకోవాలనుకున్నా. ఇప్పుడు చూడండి నేను బయట వాళ్ళవి కూడా స్టిచ్ చేస్తాను, అలాంటివి అయినా సరే చక్కగా ఫాలో అవుతూ మంచిగా ఒక్కొక్కటి మీకు ఏదైతే డౌట్ వస్తుందో front part cutting, back part cutting ఇలాగా మీరు చూసుకుంటూ ఉంటే ఒక్కొక్క రోజు ఏ వర్క్ ఏ రోజు చేయాలనుకుంటున్నారో దానికి రిలేటెడ్గా మీరు వీడియోస్ చెక్ చేసుకొని చక్కగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఐదు వేలు పెట్టి జాయిన్ అయ్యేంత వర్త్ అయితే కాదు. సేమ్ మెథడ్ అయితే నేను అసలు ఫాలో అవ్వడం లేదు కూడా ప్రజెంట్. ఎందుకంటే ఆ మెథడ్లో కుడితే మీకు బ్లౌజ్ కుదరట్లేదా అని కాదు, బ్లౌజ్ బ్రహ్మాండంగానే కుదురుతుంది. తర్వాత బోల్డ్ అన్ని చేంజెస్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక ఛానల్ ఉందనుకోండి, నేను ఒక బ్లౌజ్ కటింగ్ పెట్టానే అనుకోండి, నేను సంవత్సరం క్రితం పెట్టిన బ్లౌజ్ కటింగ్ నెక్స్ట్ ఇయర్కి ఆ బ్లౌజ్ కటింగ్ చేంజ్ అయిపోద్ది. అలాగా మనకు నచ్చినట్టుగా చేంజ్ చేసుకోవచ్చు. అవే త్రిబుల్ నైన్ లేకపోతే ఒక టూ థౌజండ్ ఉన్నా కూడా మీరు జాయిన్ అవ్వండి అని చెప్పేదాన్ని అనమాట. దాంట్లో బోట్ నెక్ బ్లౌజు, మామూలు బ్లౌజు ఇలాగ కొన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి కదా, మీరు చూ మీకు అర్థమవుతుంది చూస్తే ఇలా ఉంటాయి కాబట్టి ఒక టూ థౌజండ్ లోపు అయితే మన వర్క్ ఒకరు చూసి మనకి ఏమైనా డౌట్స్ వస్తే ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్లో లేకపోతే మామూలుగా మీరు stitching చూసే వాళ్ళలో మీరు డౌట్ అడిగితే త్వరగా వాళ్ళు రిప్లై ఇవ్వరు. కొంతమంది అసలు అయితే రిప్లై చేయరు, ఎందుకంటే ఎవరికంటే అందరూ బిజీగా ఉంటారు కాబట్టి. మీకు అదే క్లాసెస్లో జాయిన్ అయ్యి మిమ్మల్ని ఒకరు చూస్తే ఒక మ్యామ్ చెప్తున్నారు అనుకోండి, మీకు డౌట్స్ క్లియర్ చేస్తారు కదా అని ఇదితో జాయిన్ అవ్వండి అని చెప్పేదాన్ని. కాకపోతే అంత ఫీజు పెట్టి జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నేర్చుకునేటప్పటికే ఒక వన్ ఇయర్ బ్యాక్ క్లాసెస్ అనమాట. సేమ్ అవే ఇప్పుడు వస్తున్నాయి. అవి ఇప్పుడు ఎవరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా బొటిక్ స్టైల్లోనే stitching క్లాసెస్ ఫ్రీగా పెడుతున్నారు. stitching వీడియోస్ మీరు యూట్యూబ్లో చూసి ఫాలో అవ్వండి. మీరు పట్టుదలతో నేర్చుకుంటే చక్కగా మీరు కూడా మీ బట్టలు మీరు స్టిచ్ చేసుకొని బయట వాళ్ళవి కూడా స్టిచ్ చేయొచ్చు ఓపిక ఉంటే. అలా చాలామంది నేర్చుకొని యూట్యూబ్ ఛానల్లో చూసి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మాకైతే posting వచ్చేసింది. మాకు ఈసారి posting ఎక్కడొచ్చిందంటే అంబాలా వచ్చింది. హర్యానా స్టేట్ అనమాట. అంబాలా వచ్చింది. ఢిల్లీ నుంచి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఏమో ఉండొచ్చంట అంబాలా. మాకు అంత ఐడియా లేదు. మేము ఉదంపూర్లో ఉన్నప్పుడు అంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నప్పుడు ట్రైన్ అటు నుంచే వెళ్ళేదనమాట. ఈ అంబాలా క్యాంట్ ఇవన్నీ మధ్యలో ఉండేవి. దానికోసం అనేసి ఇంకా నెక్స్ట్ మంతే అయితే మాకు అవుట్ డేట్ ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే మేము ఒక ఆఫీసర్తో పాటు ఉంటాం అన్నమాట. ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక ఆఫీసర్తో పాటే ఉంటున్నాము. ఆయనకు అక్కడ వచ్చింది, మాకు కూడా అక్కడే చేయించారు. ఇప్పుడైతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ మా వారు వెళ్ళేసి అక్కడ అదంతా చూసుకుంటారు. ఆ తర్వాత మమ్మల్ని అయితే తీసుకెళ్తారు. మేము ఎవ్రీ ఇయర్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఆఫీసర్తో పాటే ఉంటున్నాం కాబట్టి వాళ్ళకి పెద్ద ట్రక్ ఉంటుందన్నమాట. దాంట్లో వాళ్ళ సామాన్ అంతా వెళ్తుంది. దాంట్లో పాటు మేము కొన్ని సామాన్ పంపించేస్తాం. మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే నెక్స్ట్ ఎక్కడన్నా ప్యాక్ చేసి ప్యాకర్స్ మూవర్స్ ఉంటుంది కదా, వాళ్ళకి వేయడానికన్నా మాతో పాటు కొన్ని తీసుకెళ్ళడానికైనా ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ట్రక్లో ఖాళీ ఉన్నంత వరకు ఏవైతే అస్సలు ఖచ్చితంగా యూజ్ చేయాలనుకున్నవి మాత్రమే ఉంచుకొని, బట్టలు కూడా సగంలో సగమే ఉంచుకొని, ఎందుకంటే ఒక టూ మంత్స్లో మళ్ళీ వెళ్ళిపోతాం కదా మనం కూడా అన్నట్టుగా ఓన్లీ ఫ్రిడ్జ్ ఉంచుకొని మిగతా మే సామాన్ అంతా పంపించేస్తాం అనమాట. మనకు కూడా ఈజీ అయింది కదా అనేసి. దానికోసం అయితే కొన్ని రోజుల ముందు నుంచి మనం అంతా చూసుకోవాలి. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి ఇక్కడ.
కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే డైరెక్ట్గా తీసుకొని వెళ్ళిపోతాను, అక్కడ క్లీన్ చేసుకోవచ్చు అని. ఇక్కడ ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉంది కదా, ఇప్పుడు మేము కలకత్తాలో ఉంటున్నాం, మేము ఉన్న హెస్టింగ్ దగ్గరలో ఉంటాం మేము. ఇక్కడైతే వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి రోజు కొన్ని క్లీన్ చేసుకొని ప్యాక్ చేసేస్తాను అనమాట. అవసరం లేనివన్నీ, అంటే ఇప్పుడు ఈ డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇవి లేకపోయినా మనం ఉండొచ్చు కదా, ఇవన్నీ నేను వాష్ చేసి అలా క్లోజ్ చేసేసి ప్యాక్ చేసి పంపించేస్తాను ముందుగానే. మామూలుగా అయితే మేము అస్సాంలో ఉన్నప్పుడైతే అక్కడైతే డైరెక్ట్గా అన్నీ తీసుకొని వచ్చేసాను, ఎందుకంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండదు అనమాట. మార్నింగ్ టైంలో వాటర్ వస్తాయి, అవి పట్టుకోవాలి డ్రమ్స్కి. ఇక్కడ వాటర్ ఉన్నాయి కాబట్టి అందుకని ఇక్కడ తీసుకొచ్చి వాష్ చేసుకుని, ఇక్కడ వాటర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రోజు కొన్ని అన్నట్లుగా తీసి వాష్ చేసి మళ్ళీ వాటిని బాగా ఆరిపోయాక ప్యాక్ చేసేస్తాను. ఇప్పుడు వర్షాలు పడుతుంది కాబట్టి నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, వాష్ చేసి మళ్ళీ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అది సరిగా ఆరకుండా మనం ప్యాక్ చేసేసామనుకోండి, మనం ఎప్పుడు రెండు నెలలు కావచ్చు, మళ్ళీ మూడు నెలలు కావచ్చు మనం అక్కడికి వెళ్ళేలోపు, ఆ లోపు అవి ప్యాక్ చేసి ఉంటే పాడైపోతాయి కదా. అందుకోసమని ముందు రోజైతే నేను ఊలెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కొన్ని బాక్సుల్లో పెట్టున్నాయి, అవన్నీ వాష్ చేసేసాను. ఆ రోజు ఎండొచ్చింది. తర్వాత రోజు ఫ్లవర్స్ కూడా వాష్ చేసేసాను, ఏవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవి పెట్టేసాం కదా డెకరేషన్వి, అవి వాష్ చేసి పెట్టేశాను. ఇక్కడ కోటర్లోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అడుగుతారనమాట, ఈ గ్లాస్ ఐటమ్స్ ముందు అంటే కోటర్లోనే ఉన్నాయా అనేసి. ఇవి మేము అస్సాంలో తీసుకున్నాము, అప్పటి నుంచి ఇంకా మాతో పాటే ఇవి ఉన్నాయి. ఎందుకంటే బాగుంటాయి చూడడానికి, సింపుల్గా ఉన్న లుక్ బాగుంటుంది అనమాట. ఎక్కడైనా సరే హాల్లో ఎంట్రీలో పెడతామన్నమాట అవి. ఇంకా నాతో పాటు పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది ఇవన్నీ క్లీన్ చేయడానికి. లాస్ట్ టైము మ్యారేజ్కి వెళ్ళాను కదా నేను, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఇవి ఉన్నాయి అనమాట. మా అమ్మ చక్కగా ఫ్లవర్స్ పెట్టి కలర్ఫుల్ స్టోన్స్ బయటికి కనిపించేలా పెట్టిందనమాట. ఆ టైంలోనే posting వస్తుంది అనేసి ఉన్నది. నేను ఇప్పుడు ప్లాంట్స్ అలా పెట్టాను అనుకోండి, ఏమన్నా మనకు సంబంధించిన థింగ్స్ వదిలేసి వెళ్ళాలంటే బాధేస్తుంది. మొక్కల్ని మనం తీసుకొని వెళ్ళలేం కదా, అంటే రెండు రోజులు ఇక్కడ నుంచి జర్నీ చేసి వెళ్ళి తీసుకెళ్ళలేం కాబట్టి ఇంక నేను అవేం మొక్కలు పెంచకుండా ఉన్న వాటిని ఒక మనీ ప్లాంట్ అలా పెట్టాను. లేకపోతే మా అమ్మ చాలా బాగా పెట్టింది ఆ పాట్స్లో. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇవి కూడా సెండ్ చేసేస్తాను. మామూలుగా మనం ట్రావెల్స్లో వేస్తే బ్రేక్ అయిపోతాయి. లాస్ట్ టైం ఫోటో ఫ్రేమ్స్ ఇగో ఇవి ఇప్పుడు ఏవైతే నేను క్లీన్ చేస్తున్నానో ఇవి ఇవైతే ఉదంపూర్లో తీసుకున్నాము. ఇలాగా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క గుర్తు అయితే ఉంటుందన్నమాట. ఉదంపూర్లో పాప ఒక్కతే ఉంది, మాకు బాబు లేరు అప్పుడు. పాప బర్త్డే అప్పుడు థర్డ్ బర్త్డే మంచిగా సెలబ్రేట్ చేసాము తన తన బర్త్డేస్లో. ఆరు అప్పుడు గుర్తుగా ఇలాగా ఫోటో ఫ్రేమ్స్ చేయించుకున్నాము. ఇవి ఎక్కడన్నా ఏ క్వార్టర్లో అయినా సరే మా బెడ్రూమ్లో పెట్టుకుంటాం అనమాట. వీటిని ట్రావెల్స్లో వేస్తే బ్రేక్ అయిపోయినాయి ఎంత మంచిగా ప్యాక్ చేసినా. అలాగే ఈ ట్రక్లో వేస్తే ఇవి బ్రేక్ అవ్వవు. ఇవన్నీ తీసేసి మంచిగా బెడ్షీట్స్ లోపల అలాగా మొత్తం బబుల్ ర్యాప్ వేసి ప్యాక్ చేసి బెడ్షీట్స్ లోపల పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసి ముందుగానే పంపించేస్తాను. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అంతా ఎక్కడికన్నా posting వస్తే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ కొత్త ప్లేస్కి వెళ్తున్నాము, అవన్నీ అంతా కొత్తగా ఉంటుంది, మళ్ళీ అక్కడ ఎలా ఉంటుందో అనేసి ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్కలా ఉంటుంది కదా అని అనిపించేది. కాకపోతే ఎప్పుడైతే నా వర్క్ ఒకటి నేను స్టార్ట్ చేసుకొని పిల్లలు కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళకి స్కూలింగ్ మంచిగా ఉన్నాక ఒక చోటుకు ఒక చోటు నుంచి షిఫ్టింగ్ అవ్వాలంటే కష్టంగా ఉంది. ఇప్పుడు చూడండి, కలకత్తాలోనే ఫస్ట్ మేము వేరే చోట ఉండేవాళ్ళం కదా, అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాకే నేను నార్మల్ అవ్వడానికి చాలా టైమే పట్టిందనమాట. ఇప్పుడు కూడా నాకు అక్కడ ఉంటే ఇది బెటర్గా ఉండేది కదా, ఇది ఇలా ఉండేది కదా అని అనిపిస్తూ ఉండిద్ది అనమాట. అలాంటిది ఇప్పుడు ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి వెళ్ళాలంటే పిల్లలకి ఒక స్కూల్ అలవాటు అయిపోతు అలవాటు అయిపోయి ఉంటుంది. అక్కడ టీచర్స్, ఫ్రెండ్స్ ఇలా మొత్తం అలవాటు అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి అక్కడంతా ఖచ్చితంగా మంచిగా సెట్ అవ్వడానికి ఒక వన్ ఇయర్ పైనే పడుతుంది అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ నేనైతే నేను వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు మంచిగా కేక్ ఆర్డర్స్ వస్తున్నాయి, అలాగే stitching కి అయితే బోల్డ్ అని వస్తున్నాయి. కానీ నేను stitching మన తెలుగు వాళ్ళే మాత్రమే నేను తీసుకుంటున్నాను. మామూలుగా అయితే ఏమైనా చిన్న రిపేర్స్ ఉంటే చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు శ్రావణ మాసం మెయిన్ కదా, మన ఇంటి దగ్గర stitching, అలాగే ఇక్కడ ఇది నార్త్ సైడ్ stitching కొంచెం అలాగ ఉంటుంది కాబట్టి నేను మన తెలుగు వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే తీసుకొని కొంచెం టైం తీసుకొని stitching చేస్తున్నాను. నాకు stitching చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా ఉండదు కదా ఈ మషీన్. ఏంటంటే మనకి అంత కంఫర్ట్గా ఉండవు చేయడానికి, అంటే రెగ్యులర్గా చేయడానికి. మనం ఎప్పుడైనా చేసుకోవడానికి అయితే ఓకే, కానీ నేను దీనికోసం టేబుల్ కూడా చేయించాను. కానీ అది ఎక్కడ ఉందో ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఆ ప్యాకింగ్లో కొన్ని తీయలేదన్నమాట. కొన్ని థింగ్స్ అవి అలాగా ఉండిపోయినాయి. నేను ఒకసారి టేబుల్ కూడా చూపించాను కదా నేను మీకు ఎలక్ట్రానిక్ మషిన్ కోసం చూసుకుంది. అందుకని ఇంకా ప్యాకింగ్స్లో నుంచి అది తీయలేదు. ఇప్పుడు వాటి కోసం అన్నీ కదిలించాలని నేను అలాగే చేసుకుంటున్నాను అనమాట. అసలు నాకున్న పనులే ఎక్కువ అనుకుంటే మా మేడం అయితే బట్టలు పంపిస్తుంది. ఆవిడకి కుర్తీస్ ఫిట్టింగ్ చేయడం, లేకపోతే శారీస్కి ఫాలో చేయడం, చెప్పా కదా ఒక ఆఫీసర్ దగ్గర ఉంటామనేసి, ఆ మ్యామ్ పంపిస్తుంటుంది. జార్జెట్ వచ్చినప్పుడు నాకు భలే కష్టం. ఎవరైనా స్టిచ్ చేయాలన్నా జార్జెట్ ఇస్తే మాత్రం నేను తీసుకోను. ఎందుకంటే అవి టైం చాలా పట్టిద్ది, జారిపోతుంటుంది. మనది ప్లాస్టిక్ మిషన్స్ కదా, దాని నుంచి ఇంకా జారిపోతుంటుంది, చాలా ఇబ్బంది అవుద్ది అనమాట. నాకు ఇంక నీట్గా రావాలి. ఒకవేళ కొద్దిగా అటు ఇటు అయినా కూడా కొంచెం క్లాత్కి ఫాల్కి మధ్య గ్యాప్ వచ్చినా కూడా మళ్ళీ మొత్తం విప్పతీసి స్టిచ్ చేసుకుంటాం. అలాగే ఇంకా ఆఫీసర్స్ కంటే కొంచెం భయం అన్ అనిపిస్తుంది అనమాట, ఏమన్నా అంటారేమో, వాళ్ళకి నచ్చుద్దో లేదో, ఇలాంటివి కూడా ఉంటాయి కదా. ప్రజెంట్ వాళ్ళు కూడా ప్యాకింగ్లో ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు కనిపిస్తాయి. ఇంకా పంపిస్తున్నారు చేయించుకోండి రా అనేసి. ఇంక మనమైతే నార్మల్గా అయితే నేను చెయ్యి జార్జెట్ ఇలా వస్తే నేను చెయ్యనని చెప్తానమాట. అది చాలా టైం పట్టిద్ది, కొంచెం జారిపోతుంది, నా మిషన్ మీద అంత కంఫర్ట్గా ఉండదు అనేసి. నేను అదే చెప్పాను కదా, stitching నాకు వీలుగా ఉన్నాయి నేను తీసుకుంటాను, లేకపోతే నాకు చాలా స్ట్రెస్ వస్తుంది అనమాట stitching లో. ఎందుకంటే కంఫర్ట్గా లేదు కదా, కింద కూర్చొని కట్ చేయడం, మళ్ళీ స్టిచ్ చేయడం, ఏమైనా కట్ చేయాలంటే మళ్ళీ అక్కడ ప్లేస్ ఉండదు కాబట్టి మళ్ళీ తీసి కట్ చేయడం, ఇలాగా చాలా టైం పట్టిద్ది. నేను stitching కూడా చాలా నిదానంగా చేస్తాను, కేక్ చేసినంత ఫాస్ట్గా చేయలేను. ఎందుకంటే ఎక్కువ నేను ప్రాక్టీస్ ఎక్కువ పెట్టింది కేక్ మీదే. అంటే stitching నేను నీట్గా చేసుకుంటా కానీ ఫాస్ట్గా చేయలేను అనమాట. అంటే నిదానంగా చూసుకుంటా. నాకు ఎక్కడైనా మిస్టేక్ అయిందనుకో ఆ స్టిచ్చెస్ తీసి వేయడం అంటే నాకు చాలా నీరసం వచ్చేసింది, అయ్యో ఎందుకు చేశారా ఈ మిస్టేక్ అని అనిపిస్తుంది అనమాట. అందుకని నిదానంగా అసలు మిస్టేక్ రాకుండా చూసి నిదానంగా స్టిచ్ చేసుకుంటాను. ఇప్పుడు మన వాళ్ళకి ఎవరికన్నా కూడా నేను చెప్తాను అనమాట, ఇది నాకు త్రీ డేస్ పట్టిద్ది, టూ డేస్ పట్టిద్ది అనేసి. నాకు పిల్లలు, నా ఆర్డర్స్, నా వీడియోస్, వీటన్నిటితో నేను కంటిన్యూస్గా కూర్చోలేను, మధ్యలో ఎన్ని బ్రేక్స్ ఇస్తాను. అందుకని ఒకవేళ మనం stitching మీద కూర్చుంటే కంటిన్యూగా చేస్తే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మధ్యలో ఒక పది సార్లు లేవాలంటే చేయలేము ఆ వర్క్ని కంప్లీట్గా.
ఇంకా ఈవినింగ్లోపు ఈ పనులన్నీ చేసేసుకొని మా కోసం కొంచెం అల్లం వాటర్, అలాగే పిల్లల కోసం మిల్క్ అదంతా బాయిల్ చేసి పెట్టేశాను. ఈ వర్క్ చేస్తూ మ్యామ్ అయితే కంప్లీట్గా చేసేసి ప్యాక్ చేసి ఇచ్చేసాను అనమాట. మన వాళ్ళకైతే టైం తీసుకున్న ఓకే, కానీ వాళ్ళకి మాత్రం వెంటనే చేసి ఇచ్చేయాలి. అందుకని ముందు చేసేసి ఇది అమ్మ బ్లౌజ్ అనమాట. ఎంత బాగా కుదిరిందో చెప్పాను కదా, నేను సేమ్ మెథడ్ అయితే ఫాలో అవ్వట్లేదు. నేను నేర్చుకున్నప్పుడు మెథడ్ ప్రకారం స్టిచ్ చేస్తే హుక్స్ పట్టీకి కాజా పట్టీకి మధ్యలో గ్యాప్ కొంచెం ఎక్కువ వస్తుంది. కాకపోతే బ్లౌజ్ మంచిగానే పర్ఫెక్ట్గానే సెట్ అవుతుంది అనమాట. నేను ట్రై చేస్తాను వీలైనంత వరకు నా బ్లౌజ్ నేను కటింగ్ stitching ఎలా చేసుకుంటాను అనేసి నేను అనుకున్నాను అనమాట. ఒకసారి పెడదాము, నా ఎవరైనా నచ్చితే చేసుకుంటారనేసి. కానీ చూసారు కదా ఎలా ఉందో, ఊరికే కూర్చొని లేవడం, కెమెరా సెట్ చేసుకోవడం కూడా కుదరదు కదా, నాకు కన్వీనియంట్గా లేదనమాట ఆ వీడియో షూట్ చేయడానికి stitching సంబంధించినవి. ఆ స్టార్టింగ్స్లో అయితే stitching సంబంధించిన వీడియోస్ పెట్టాను, కానీ కాకపోతే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. పిల్లలు పడుకున్నాక నైట్ టైమ్స్లో అలా షూట్ చేసుకొని బోల్డ్ అని ఇష్యూస్ తెచ్చుకున్నాను అనమాట. నేను అందుకని చేయగలిగిన వరకే చేద్దాం అనేసి పెట్టుకున్నాను. పైగా నాకు ఆ పాత క్వార్టర్లో వీడియోకి ఒక ప్లేస్ అనేది కరెక్ట్గా నాకు సెట్ అయింది, ఇక్కడ సెట్ అవ్వలేదు. ఇంకా నేను సెట్ చేసుకోవాలనుకుంటే చేసుకునేదాన్ని, కానీ నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండను కదా అన్నట్టుగా ఎందుకో నాకు ఇక్కడ అంత ఇది రాలేదనమాట ఈ క్వార్టర్ మీద. ఇంకా నాకు అదే బాగా అలవాటు అయిపోయింది, అదే మన ఇల్లు అన్నట్లు అనిపించింది కాబట్టి పాతదే దీని మీద అంతా పోలేదు. ఇంకా అంటే ఎక్కువ డేస్ ఉంటామని అనుకోలేదు. ఇంకా మాకు posting వచ్చినా కొన్ని రీజన్స్ వల్ల త్వరగా వెళ్ళలేకపోయాం, లేకపోతే మనం ఇక్కడికి వచ్చిన సిక్స్ మంత్స్లోనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సింది. ఇంకా నావి కూడా బ్లౌజెస్ ఉన్నాయి, వేరే వాళ్ళవి మన తెలుగు వాళ్ళ కూడా బ్లౌజెస్ ఉన్నాయి. అమ్మవి ఒక త్రీ ఫోర్ అయితే నేను బ్లౌజెస్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఈ మషిన్ కూడా పంపించేద్దాము, ఇది కూడా ఒక సెవెన్ కేజీస్ ఎయిట్ కేజీస్ ఉంటుందన్నమాట. ఈజీగా సేఫ్గా వెళ్ళిపోద్ది కదా ట్రావెల్స్లో వేయడం కన్నా కూడా అనేసి అందుకని అనుకొని అనుకుంటున్నాను అనమాట. ఎంత ఫాస్ట్గా అయిపోతే అంత ఫాస్ట్గా స్టిచ్ చేద్దామని. చూసారు కదా అస్సలకి గ్యాప్ ఉండదన్నమాట. అసలు కంటే కొంచెం గ్యాప్ ఉన్నా కానీ స్టార్టింగ్లో నేను స్టిచ్ చేసిన దానికి ఇప్పటికి stitching కి నేను చాలా చేంజెస్ అయితే చేసుకున్నాను అనమాట. మీకు ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను, మీకు కూడా హెల్ప్ అవుతుంది. మీరు ఎలాగా చేంజెస్ చేసుకొని స్టిచ్ చేయొచ్చు అంటే ఇలా చేస్తేనే బ్లౌజ్ అవుతుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం చెప్తారు కదా. అప్పుడు మీకు అనిపిస్తుంది అమ్మో ఇలా చేస్తేనే బ్లౌజ్ నీట్గా వస్తుంది, ఇలా చేస్తేనే బ్లౌజ్ నీట్గా వస్తుంది అని అనిపిస్తుంది కదా. అలా ఏమీ ఉండదు, అందరు చెప్పేది ఒకటే, అందరు చెప్పేది మంచిగా బ్లౌజ్ సెట్ అవుతుంది. మనకు నచ్చినట్టుగా మనకు తగ్గట్టుగా మనం కొన్ని చేంజెస్ చేసుకొని చక్కగా ప్రశాంతంగా స్టిచ్ చేసుకోండి. నాలుగు రోజులకు ఒక బ్లౌజ్ కంప్లీట్ అయినా నష్టమే ఉంది చెప్పండి. బయట స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత కాస్ట్ అనే బ్లౌజెస్ అయినా మీకు తెలిసిందే కదా. కానీ చాలా నీట్గా కుదిరింది. ఇది మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది మా అమ్మకి. నాకు మెజర్మెంట్స్ ప్రాపర్గా తెలియవు కానీ అందాజాగా స్టిచ్ చేశాను అనమాట. కొంచెం లూజ్ అయితే అవ్వచ్చు కానీ టైట్ అయితే అవ్వవు. టైట్ అయినా స్టిచ్ చేసి నీట్గా వేసేసాను. లూజ్ అయితే మాత్రం ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం చెక్ చేసుకొని పక్కన ఏదైనా మిషన్ దగ్గర వేయించుకోమ్మా అని చెప్తాను.
ఇంక ఇవన్నీ వర్క్స్ కంప్లీట్ అయిపోయి నైట్ పిల్లలకి డిన్నర్ అది ఇచ్చేసాక కిచెన్ హాల్ అయితే అయితే ఆ రకంగా ఉంది. ఈరోజు కొంచెం పొడులు అవి నేను ఒకసారి నెలకు సరిపడే పొడులు అవన్నీ వేసుకుంటాను అనమాట. జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే మెంతులు, వాము, జీలకర్ర ఇవన్నీ కలిపి మాకు వేడి నీళ్ళలో కలుపుకొని తాగడానికి ఇలాగా నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఇలా పౌడర్స్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను, నాకు ఈజీగా ఉండేటట్లు. ఇంక ఇవైతే ఆరిపోయినాయి అనమాట. ఇవాళ ఎండ వచ్చింది కానీ తర్వాత అంతా ఫుల్ వర్షాలే ఉన్నాయి. అందుకే ఎండ వచ్చిన రోజు మాత్రం కొన్ని కొన్ని తీసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కిచెన్ సామాన్ కూడా ఏవైతే అవసరం ఉంటాయో కనీసం ఒక రెండు మూడు ప్లేట్స్ అలాగే అంటే కావాల్సిన వరకే ఉంచుకొని మనం కొంచెం ఎక్స్ట్రా కూడా ఉంటాయి కదా అవన్నీ తీసి ప్యాక్ చేసేయాలి, మొత్తం వాష్ చేసి అదంతా. ఇంకా కిచెన్ అయితే ఇప్పుడు డిన్నర్ అయిపోయింది కాబట్టి ఇంక నిదానంగా క్లీన్ చేసుకోవాలి. పొడులన్నీ మిక్సీ చేసుకొని అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ చేసుకొని ఇంకా కిచెన్ క్లీన్ చేసి ఈ రోజుకైతే క్లోజ్ చేసేయడమే. ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదే మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.